నేను రక్షించాల్సిందే ఒక్కరినే. భయపడకు, మరో ప్రపంచం వస్తుంది. ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.
సత్య, త్రేత, ద్వాపర, కలి అనే 4 యుగాల్లో ఇప్పుడు గడుస్తున్న కలియుగానికి కూడా 4 ఫేజెస్ ఉంటాయి. ఒక్కొక్క ఫేజ్లో కలి ప్రభావం పెరుగుతూ పోతూ ఉంటుంది. అధర్మం హద్దు మీరిపోతుంది. ఆఖరి దశ చేరుకునే సమయానికి వేదాలను నేర్చుకోవడం, యజ్ఞాలు నిర్వహించడం, మంత్రాలు పఠించడం ఇలాంటి ఆచార వ్యవహారాలు చాలా వరకు ఆగిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. దీనికి దేవతలు కలవరపడి అందరూ కలిసి బాధతో కుమిలిపోతున్న భూదేవిని వెంట పెట్టుకుని బ్రహ్మ దగ్గరకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మలోకంలో వేదమంత్రాలు మధ్య యజ్ఞాలు నిర్వహించి వాటి నుంచి వచ్చే పవిత్రమైన పొగతో కమ్ముకున్న ప్రదేశాన్ని చూస్తారు. బ్రహ్మదేవుడు నందనవనం లాంటి ప్రదేశం మధ్యలో తన ఆసనం పైన ధ్యానముద్రలో కూర్చుని ఉంటారు. దేవతలు అందరూ ముందుగా బ్రహ్మదేవుడికి నమస్కరించి కలియుగంలో వేగంగా నశిస్తున్న ధర్మం గురించి వివరంగా చెప్తారు. విషయం విన్న బ్రహ్మదేవుడు ఈ సమస్యను పరిష్కరించడానికి మహావిష్ణువు ఒక్కరే సరైన వారు అని ఆయన్ని కలిసి వేడుకుంటే మన శ్రేయస్సు కోసం ఆయనే ఏదో ఒక మార్గం చూపిస్తారు అని దేవతలతో అన్నారు. అలా చెప్పిన తర్వాత అందరూ కలిసి గోలోకంలో ఉన్న విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తారు. అక్కడ అందరూ మహావిష్ణువుకు నమస్కరించి ఆయన్ను స్తుతించారు. ఆ తర్వాత వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే అప్పుడు విష్ణువు ఆ దేవతలకు చెప్తూ తాను భూమిపైన shambala అనే ఊరిలో విష్ణుయశ అనే బ్రాహ్మణుడికి పుత్రుడిగా అతని భార్య సుమతి గర్భాన జన్మిస్తాడని చెప్తారు. ఈ 10వ అవతారంలో దుష్టచర్యలకు పాల్పడ్డ కలిని నా సోదరులతో కలిసి అంతం చేయడమే నా కర్తవ్యం అని చెప్తారు. మరియు దేవతలను కూడా భూమిపైన వారి అంశాల్లో జన్మించి నా లక్ష్యానికి సహాయం చేయాల్సి ఉంటుందని చెప్తారు. అలాగే విష్ణుమూర్తి భార్య కమలాదేవి కూడా భూమిపైన పద్మ అనే పేరుతో sinhala దీవికి పాలకుడైన బృహద్రథుడి భార్య కౌముది గర్భాన జన్మిస్తుందని చెప్తారు. kalki shambala నగరంలో సుమతి గర్భాన ఉన్నప్పుడు దేవతలు ఆ విషయాన్ని తెలుసుకుని దేవతలు అంతా సూక్ష్మ రూపం దాల్చి kalki పాదాలకు నమస్కరిస్తారు. సరిగ్గా వైశాఖ మాసం 12వ రోజు రాత్రివేళ kalki అవతారంలో ఆ శ్రీహరి జన్మిస్తారు. విష్ణు తేజస్సు కలిగిన kalki అక్కడి ప్రదేశంలో జన్మించడం వల్ల ఆ ప్రదేశంలో నివసించే ప్రజలు ఆ సంతోషాన్ని ఆస్వాదిస్తారు. ఇంకా ఆ ఆనందంతో నాట్యాలు చేస్తారు. మహాషష్ఠి దేవి పురుడు పోసిన మంత్రసానిగా వ్యవహరిస్తుంది. అంబికాదేవి బొడ్డు పేగును కోస్తుంది. గంగాదేవి పవిత్ర జలంతో kalki యొక్క శరీరాన్ని శుభ్రం చేస్తుంది. భూమాత తన కష్టాలను తీర్చడానికి ఒకరు వచ్చారని గోవు రూపంలో ఉండి పాలు పుష్కలంగా లభించేలా చేస్తుంది. ఆ ఊరిలో ఉన్న వృద్ధులైన స్త్రీలు kalkiకి దీవెనలు అందిస్తారు. విష్ణువు ఎలాగైతే 4 చేతులతో ఉంటాడో మొదట kalki కూడా అదే ఆకారంలో ఉంటాడు. ఆ వింత గమనించిన బ్రహ్మదేవుడు వాయుదేవుడిని పిలిచి మహావిష్ణువు యొక్క చతుర్భుజ ఆకారం దేవతలు సైతం చాలా అరుదుగా చూస్తారని, kalki కూడా అదే చతుర్భుజ ఆకారంలో ఉంటే మానవులకు విషయం తెలిసాక అనవసరమైన ప్రచారాలు చేస్తారని, దానివల్ల kalki చేయబోయే ధర్మస్థాపనకు అడ్డుకట్టపడే అవకాశం ఉంది అని, తాను కూడా మానవులలాగా 2 చేతులతో కలిగిన ఆకారంలో ఉండాలని, ఈ వార్తను వాయుదేవుడి సహాయంతో kalki అవతారంలో ఉన్న మహావిష్ణువుకు అందేలా చేస్తాడు బ్రహ్మదేవుడు. ఆ వార్త విని వెంటనే 2 చేతులు కలిగిన మానవ రూపంగా మారుతాడు పసిబిడ్డగా ఉన్న kalki. ఇంకా kalki యొక్క తల్లిదండ్రులు ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోతారు. అదంతా ఒక మాయ అని, సాధారణ పిల్లవాడే అలా కనిపిస్తున్నాడని అనుకుంటారు. తల్లి అయిన సుమతి ఆనందానికి హద్దులే ఉండవు. 100 మంది బ్రాహ్మణులను పిలిచి ఒక్కొక్కరికి 100 గోవుల్ని దానంగా ఇస్తుంది. kalki బిడ్డ యొక్క నామకరణ మహోత్సవానికి పరశురాముడు, కృపాచార్య, వ్యాస మహర్షి, అశ్వత్థామ వీళ్ళే మారువేషాల్లో బ్రాహ్మణులుగా వచ్చి చంటి బిడ్డగా ఉన్న శ్రీహరిని దర్శించుకుంటారు. ఆ తర్వాత విష్ణుమూర్తి భూమిపైకి వచ్చిన విశేషం ఏంటో గుర్తు తెచ్చుకుంటారు. వీరే ఆ బిడ్డకు kalki అనే నామకరణం కూడా చేస్తారు. kalki పుట్టకముందు సుమతికి 3 పిల్లలు జన్మిస్తారు. వారే కవి, ప్రాజ్ఞ, ఇంకా సుమంత్ర. వీళ్ళు ముగ్గురు యోధులుగా తల్లిదండ్రులకు తమ గురువులకు మేలు చేసే విధంగా నడుచుకుంటారు. kalki అన్నలుగా పుట్టిన ఈ ముగ్గురులో కూడా కొంతవరకు విష్ణు యొక్క తేజస్సు ఉంటుంది. వీళ్లను పార్షియల్ ఇన్కార్నేషన్స్ ఆఫ్ విష్ణు అని అంటారు. ఇలా kalki పెద్దవాడు అవుతూ ఉండగా తన తండ్రి అయిన విష్ణుయశ కలియుగంలో జరుగుతున్న హింస, అధర్మాల గురించి, కలి యొక్క ప్రభావం గురించి చెప్తాడు. ఏదో ఒకరోజు kalki ఆ కలిపురుషుడిని ఎదిరించాలని అనుకుంటాడు. ఇలా kalki యొక్క విద్యాభ్యాసం మొదలవుతుంది. kalkiకి మొట్టమొదట విద్యాభ్యాస గురువుగా సప్త చిరంజీవుల్లో ఒకరైన పరశురాముడు kalkiకి అన్ని విద్యలు నేర్పిస్తారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విద్య నేర్పిస్తూ ఉంటారు. దేవతలైన మీరంతా భూమిపై మీ శక్తిని ఉపయోగించి జన్మించాక నేను భూమిని పాలించే బాధ్యత మరు ఇంకా దేవాపి అనే ఇద్దరు శక్తివంతమైన రాజులకు అప్పచెపుతానని, ఆ తర్వాత మళ్ళీ సత్యయుగాన్ని మళ్ళీ మొదలుపెట్టి ధర్మం నిలబడేటట్టు చేస్తానని మహావిష్ణువు దేవతలతో చెప్తారు. కలిని అంతం చేయడంతో తన కర్తవ్యం పూర్తి అవుతుంది కాబట్టి ఆ kalki అవతారం వదిలి తిరిగి వైకుంఠానికి వచ్చేస్తారని మహావిష్ణువు దేవతలతో చెప్తారు. ఈ వీడియో మేము మాకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని బాగా రీసెర్చ్ చేసి తయారు చేశాము. ఈ సమాచారం కేవలం మీకు kalki యొక్క పుట్టుక ఎలా జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేయడానికి చేశాము. ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా చేరుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.